ఘనంగా మహమ్మద్ ప్రవక్త జన్మదినం వేడుకలు. కోసిగి మండలంలో ఉన్న ముస్లిం సోదరులు మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకుని శుక్రవారం ఘనంగా మిలాద్ ఉన్ నబీ వేడుకలను చేశారు. మసీదులలో మహమ్మద్ ప్రవక్త యొక్క గొప్పతనాన్ని మత పెద్దలు ప్రసంగించారు. మిలాద్ ఉన్ నబీ వేడుకలను పురస్కరించుకుని గత వారం రోజుల నుంచి జామియా, నూరానీ సున్నీ, మదీనా, మస్జిద్ ఏ అక్సా, మస్జిద్ ఏ అన్వరుల్లా ఫారూకీ మసీదులలో ప్రత్యేకంగా ప్రసంగాలతో పాటు ప్రార్థనలు చేశారు. మసీదులను విద్యుత్ దీపాలతో, జెండాలతో ప్రత్యేకంగా అలంకరించారు. మహమ్మద్ ప్రవక్త ప్రపంచ శాంతి కోరిన గొప్ప దైవ దూత అని, ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులను, పెద్దలను గౌరవించాలని, శాంతి స్థాపనే లక్ష్యంగా మహమ్మద్ ప్రవక్త బోధనలతో స్ఫూర్తి పొంది ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఎదుటి వారిని గౌరవంతో మెలిగి ప్రేమానురాగాలతో మంచి నడవడికలో నడిచి ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతనలో ఉండాలని మత పెద్దలు ప్రసంగించారు. ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు పవిత్ర గ్రంథం ఖురాన్ను చదివి ఆచరించాలన్నారు. గ్రామంలో పెద్ద జెండాతో గ్రామ పురవీధుల గుండా తిరుగుతూ యువకులు కరేలాలతో బల ప్రదర్శన చేశారు. మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా మసీదులలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. గ్రామ సమీపాన ఉన్న గోకర్సాబ్ జెండా వద్ద జెండాను ప్రతిష్ఠించారు. అక్కడ ప్రత్యేక ప్రార్థనలు, ఫాతెహాలు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.